నమస్తే. నిన్న పొలం దగ్గర వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్తున్నాను. బాగా మంచి మేఘం అడ్డం ఉంది, లేకపోతే ఎండ బాగా చురుగ్గా ఉంది. ఈసారి కొరియాలో ఎండ అంటే ఎండాకాలం కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంది. మన ఇండియన్స్ దక్షిణ కొరియాలో ఒక 15,000 మంది వరకు ఉంటారు. అన్ని ఫీల్డ్స్లో వర్క్ చేసేవాళ్ళు, స్టూడెంట్స్, రీసెర్చర్స్, అదేవిధంగా సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు, ఇంకా రకరకాల వాటిలో పనిచేసేవాళ్ళు ఒక 15,000 మంది వరకు ఉంటారు. చూడండి, మా పొలం దగ్గర ఒక చిన్నగా టెంట్లు వేసుకున్నారు. ఎప్పుడైనా వచ్చి రిలాక్స్ అవుతుంటారు ఇక్కడ. ఆ చెట్లకి గుమ్మడికాయలు కాస్తున్నాయి చూడండి. కాకరకాయలు మాగిపోతున్నాయి చూడండి. మా ఓనరు వాటిని తీనే తీయడు. పైన ఇంకా రెండు మాగిపోయినాయి. ఓనర్ లేడు, ఉండింటే కాయలు అన్నీ పెరికేస్తాను నేనే. ఇంక ఇక్కడనే పొలంలో వంటలు చేసుకుంటారు కదా, ఆ గిన్నెలన్నీ కడిగి ఇక్కడ పెడతారు. బాగా అరిపింటాయి. ఏదైనా వంట కావాలనుకుంటే ఈ గిన్నెలు తీసుకుపోయి లోపల చేస్తూ ఉంటారు. నేను అక్కడ లొట్టే వరల్డ్ టవర్ కనబడుతుంది కదా, దాని దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నా. వెళ్దామంటే నేను రెగ్యులర్గా చాలాసార్లు వెళ్ళాను, కానీ దాని కింద భూమి లోపల అక్వేరియం ఉంది. భూమి లోపల అనమాట. ఆ టవర్ ఉంది కదా, దాని కిందనే ఎగ్జాక్ట్గా అక్వేరియం ఉంటుంది. అదేవిధంగా పైన టిప్ ఉంది కదా, ఆ టిప్కి ఒక మధ్యలో హ్యాంగింగ్ బ్రిడ్జ్ దాన్ని ఏదో కన్స్ట్రక్ట్ చేస్తున్నారంట. అది ఓపెన్ చేశారో లేదో తెలీదు విజిటర్స్కి. నేను ఆ కింద ఉండే అక్వేరియం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అక్వేరియం కూడా ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. మా వంట మొత్తం దున్ని పారేశారు చూడండి. పుదీనా మళ్ళీ బాగా విడిగింది, ఇప్పుడు తీసుకుంటాను. ఇంకా టమాటా ఒకటి వచ్చింది, పైన పురుగు ఏదో బొక్క పెట్టింది. ఇంకా గోంగూర ఓకే. ఇంకా మెంతులు కూడా కొద్దిగా బాగానే మొలకొచ్చాయి. ఇంకా ఈ అలసందలు ఏమన్నా వచ్చినాయో చూస్తాను. అంటే త్వరగా ఏం రావాలండి, ఇవి పూత పట్టింది. ఇంకేమైనా లోపల ఏమన్నా కాసిండొచ్చు. ఇంకా పక్కంతా గడ్డి మొలిచిపోయింది, అది కూడా ఒకసారి క్లీన్ చేయాల. అటు వరకు వాడుకోండొచ్చు, కానీ ఓనర్ కూడా ఏం పెట్టింది అవతల. ఇది మొత్తం క్లీన్ చేస్తే కొద్దిగా ప్లేస్ దొరుకుతుంది. ఈ క్యారెట్ లోపల ఎంతవరకు వచ్చిందో తెలియదు, చూద్దాము. ఏదన్నా పుల్ల దొరికితే పుల్లతో లోడొచ్చు. ఇది ఎందుకు దీంట్లో తీసుకుంటా, ఏమందే ఉంది కదా వస్తువు. ఏదో ఉంది లైట్గా, ఇంకా పెద్దగా కావాలా.
అయ్యి పిచ్చిగడ్డి అయితే మొలుస్తూనే ఉంటుంది మనం తీస్తా ఉంటే. మా ఓనర్ ఎప్పుడో వచ్చేట్టున్నాడు, టమాటాలు తీసుకునేట్టున్నాడు. టమాటాలు తింటున్నాను, బాగా టేస్ట్ ఉన్నాయి. ఇంకా పుదీనా కూడా పెరిగింది, తీసుకెళ్తాను. బాగా వస్తుంది పుదీనా, స్మెల్ కూడా సూపర్గా ఉంది. ఇంకా పుదీనా ఈ మాత్రం తీసుకున్నాను. ఈ చామగడ్డలు ఉండి ఎంత పొడవు పెరిగిపోయినాయో, ఒక ఆకు వచ్చిందినో ఏనుగు చెవుల కంటే పెద్దగా ఉన్నాయి. ఇంకా ఓనరు ఇక్కడ అల్లం పెట్టాడు, బాగానే పెరిగినాయి. మోస్ట్లీ ఎప్పుడు తీస్తాడో తెలియదు, తీసినప్పుడు ఒకసారి చూపిస్తాను. లక్కీగా ఇప్పుడు ఎండ లేదు, బాగా మేఘాలు ఉన్నాయి కాబట్టి తప్పించుకున్నాను ఎండకి. సాయంత్రం కూడా బాగా చురుగ్గా కొడుతుంది ఎండ. ఇక్కడ నుండి నా సైకిల్ ఎక్కడ పెట్టినానో చూపిస్తాను చూడండి. అక్కడ ఉంది చూడండి, మా పాప సీట్ కనబడుతుంది సైకిల్కు. నేను ఇంతకుముందు ఒక కొరియన్తో కొండ ఎక్కేదానికి వెళ్ళాను కదా, అతని పొలమే అది, అక్కడ ఉండేది. అతను నన్ను మళ్ళీ ఇక్కడ కొరియాలో ఒక పెద్ద మౌంటైన్ ఉంది సొరక్సాన్ అని, అది నార్త్ ఈస్ట్లో ఉంటుంది. అది కూడా చాలా హైట్ ఎక్కువ అనమాట. దానికి వెళ్దామా అని చెప్పి నన్ను అడిగాడు. బట్ 2 డేస్ స్పెండ్ చేయాలన్నమాట. ఇక్కడ నుంచి అక్కడ బస్సులో వెళ్ళి మళ్ళీ అక్కడ ఏదైనా రూమ్ తీసుకొని అక్కడ ఉండి మళ్ళీ కొండని హైక్ చేయాల్సి వస్తుంది. లేకపోతే వెళ్ళిన తర్వాత హైక్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ రూమ్లో రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. నేను చెప్తాను ఏ విషయం అన్నాడు. ఈ మంత్లోనే 24, 25 అన్నాడు. ఈ వీకెండ్ కాకుండా నెక్స్ట్ వీకెండ్లో. నేను మొన్న ఎక్కిన కొండ వచ్చి అది. ఇప్పుడు అతను వెళ్దామంటున్నాడు కదా, ఆ కొండ దగ్గరికి నేను ఇంతకుముందు వెళ్ళాను. నేను ఒక రూట్లో పైకి ఎక్కాను. ఇక్కడ చూస్తున్నారా, ఇదే అనమాట ఆ సొరక్సాన్ అనే కొండ. ఒక 3 సంవత్సరాల ముందు ఈ కొండపైకి వెళ్ళాను నా ఫ్రెండ్తో కలిసి. మొత్తం ఎతికినా ఒకరు లేరు ఈరోజు. నేను పైనుండినే చూడొచ్చు ఎవరన్నా ఉన్నారా లేదని. అది సైకిల్ దారి కాబట్టి సైకిల్ వచ్చేటప్పుడే గమనించవచ్చు ఎవరన్నా ఉన్నారా లేదా అని. ఈ పెరిలా లీవ్స్ చూడండి, పెద్ద తోట పెట్టేసినారు, గుబురు అయిపోయినాయి. వీటిని ఏం చేస్తారో తెలీదు. పైన కూడా మళ్ళీ చీడ పట్టేసింది, ఆకులన్నీ తినేసినాయి. నేనైతే మామూలుగా రెగ్యులర్గా 2-3 ఆకులు పెరుక్కొని తినేవాళ్ళము, కానీ ఇంత తోట పెట్టినారు, ఏం చేస్తారో తెలియదు. ఇక్కడ వీళ్ళు పద్ధతిగా ఒక పంట అయిపోతే ఇంకో పంటని నీట్గా ఆ వెదర్కి తగ్గట్టు వేసుకుంటుంటారు. యాక్చువల్గా విత్తనాలు అమ్ముతారు కదా, ఆ విత్తనాలు వెనకాలనే వాళ్ళు మెన్షన్ చేస్తారు ఏ నెలలో ఆ పంట పెట్టాలి, ఎప్పుడు పెడితే ఎప్పుడు వస్తుందని చెప్పి క్లియర్గా వెనకాల మెన్షన్ చేసి ఉంటారు. ఆ తాతకి 70 సంవత్సరాల పైన ఉంటాయి. సైకిల్లో వస్తాడు ఇక్కడికి, తలకి హెల్మెట్ పెట్టుకున్నాడు చూడండి.
ఓనరు మొత్తం వదిలేశాడు. చూడండి, ఆడక్కాయ ముదిరిపోయింది. ఇంకా పిందెలు అయితే సుమారుగా దిగుతాయి, భయంకరంగా క్రాప్ వస్తుంది ఈ బీరకాయలు అయితే. ఇంకా ఈ బాతులకి ఆడ లెట్టూస్ మొత్తం వేసింటే ఎట్ట తినేసినాయి చూడండి. అవి ఒక దెబ్బకు వస్తాయన్నమాట మన మీదికి. చూడండి, అది కరిసేదానికి వస్తుంది. ఇంకా తేనెటీగ బాక్స్ దగ్గర రెండు ఈగలు వాలుతున్నాయి చూడండి అక్కడ. అవి రాణి ఈగలేమో, రెండు తిరుగుతూనే ఉన్నాయి. కాకర చెట్లు రెండు గింజలు అనమాట పెట్టిండేది. అదొక మొదలు, ఇంకొక మొదలు ఎంతలా ఉందో చూడండి. చూడండి, ఇంక ఎంతలా అయింది అది మొదలు. రెండు ఉన్నాయి అంతే, రెండు, ఇంకొకటి మూడు. ఇక్కడ ఇంకో మొదలు ఉంది చూడండి. మూడు చెట్లకి ఇంత పాకిపోయింది. ఇక్కడ పెసలు చూడండి ఏం కాసినాయో. ఇంకా తాత ఇట్లా వచ్చినాడు, ఏడ పోయినాడో కనపడలేదు. ఈ కీరదోసకాయ మాగిపోతే ఎట్లయిపోయింది చూడండి కలర్. తాత హెల్మెట్ నేను పెట్టాడు. తాత మిరపకాయలు తెంపుతున్నాడు, కత్తి తీసుకుపోయినాడు, కత్తితో కట్ చేస్తున్నాడు వాటిని. తాత పొలం మొత్తం చాలా ఉన్నట్టుంది, ఆటి వరకు ఉంది అది మొత్తం చేస్తూ ఉంటాడు. చెట్లు లోపల కూర్చోంటే కనపడలేదు చూడండి, అంత పొడవు పెరిగినాయి చెట్లు. ఇంకా మా ఓనరు ఇవేవో చెట్లు పెట్టాడు. ఇది చూడండి, మన తులసి చెట్టుకు పైన పూత వస్తుంది కదా, సేమ్ అలాగే ఉంది. ఈ ఆకులు కూడా చాలా బాగున్నాయి టేస్ట్. ఇవి ఇలాగే ఉత్త కూడా తినేయచ్చు. నేను రెండు మూడు సార్లు తిన్నాను, చాలా బాగున్నాయి. సుమారుగా పెట్టాడు చూడండి ఎన్ని ఉన్నాయో. ఓనరు నాకు చాలాసార్లు ఇచ్చాడు అనమాట తిను అని. చాలా మంచి ఫ్లేవర్ ఉన్నాయి, చాలా బాగుంది ఆకు తింటుంటే. ఇంకా ఈ పుదీనా పెట్టుకోవడానికి కవర్ కావాలా. లోపల ఎవరో ఏసీ ఆన్ చేసినారో, తాత ఏమన్నా చేశాడేమో, ఆ కవర్ ఒకటి తీసుకుంటాను. ఇంకా ఈ పెర్సిమన్ కాయలు దగ్గరలో మాగుతాయి. ఇక్కడ కొరియాలో చుసక్ అని ఒక ఫెస్టివల్ వస్తుంది, ఆ ఫెస్టివల్కి ఈ కాయలు వచ్చేస్తాయి. మేబీ సౌత్ రీజన్లో ముందుగానే మాగచ్చు కూడాను కాయలు. ఇవి చాలా బాగుంటాయి, ఇండియాలో కూడా దొరుకుతున్నాయి. మీకు ఎవరికైనా దగ్గరలో సిటీల్లో ఉంటే ఒకసారి ట్రై చేయండి ఈ పెర్సిమన్ ఫ్రూట్ని, బాగుంటాయి. తాత ఈ సైకిల్లో వస్తాడు. ఇంతకుముందు ఒకసారి చూపించాను, వెనకాల ఈ చిన్న క్రేట్ని కట్టుకున్నాడని. చూడండి, ఎగ్జాక్ట్గా మన పల్లెల్లో సాయంత్రము ఊరు బయట పోతే ఎలా ఉంటుందో అలాగనే ఉంటుంది, ప్రశాంతంగా.
పొలాల దగ్గర పోయినప్పుడు అన్న, మామ, అక్క అని చెప్పి పిలిచి బాగా మాట్లాడుకుంటుంటాం కదా. ఈసారి కొరియాలో వానలు పడినాయి కానీ ఒకటి రెండు సార్లు బాగా పడినాయి. మళ్ళీ వానలు తక్కువే, ఎండలు ఎక్కువైపోయినాయి. ఇంకా పీక్ సమ్మర్ డౌన్ అవ్వలేదు. ఇంకొక 1 వీక్లో మేబీ టెంపరేచర్ అనేటివి డౌన్ అవ్వచ్చు. ఇక్కడంతా పాలీ హౌస్లు ఉన్నాయి కదా, ఈ అగ్రికల్చర్ వేస్ట్ ఏదైనా ఉంటే ఎట్లంటే అట్లా డంప్ చేయడానికి లేదు. గవర్నమెంట్ వాళ్ళు పక్కన ఫ్లెక్సీలు కూడా కట్టారు. వాటిని ప్రాపర్గా బ్యాగుల్లో తీసి పక్కన పెడితే ఇక్కడ వ్యాన్లు వస్తాయన్నమాట, వాటిలో తీసుకెళ్ళిపోతారు. ఎట్లంటే అట్లా మనము పడేయకూడదు. ఇలా చలికాలం అయిపోయి ఎండాకాలం వచ్చేటప్పుడు ఈ చెట్లలో పూలు కాస్తాయన్నమాట తెల్లగా. దాని యొక్క ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ 1 నుంచి 9 వరకు ఉన్నాయి కదా, ఇవన్నీ దగ్గర దగ్గరలో ఉన్నటువంటి ప్లేస్లు అనమాట. ఇది 7వ ప్లేస్. ఇది ఇక్కడ 7 ఉందా, ఆ 7 యొక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చారు చూడండి అక్కడ. అంటే ఈ కట్ట మీద పొడవునా వెళ్తే ఇలా చెట్లు ఇలా వింటర్ అయిపోయిన తర్వాత చెర్రీ బ్లాసమ్ ఫ్లవర్స్ చాలా బాగా వస్తాయి. ఇంకా ఈ సైక్లింగ్ ట్రాక్స్కి పక్కనే పిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఉంటుంది. ఇలా ఇండ్ల ముందర కూడా చిన్న గుట్ట మీద చాలా పంటలు పెట్టుకుంటారు అవ్వ తాత వాళ్ళు అయితే. ఇదే అనమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను దక్షిణ కొరియాలో ఎక్కడికన్నా సిటీలో వేరే ప్లేస్లకు వెళ్ళినప్పుడు, అదేవిధంగా నేను పొలంలో కూరగాయలు పండించుకున్నప్పుడు, ఏదైనా పండించేటివి మా ఓనర్తో కలిసి తిరిగినప్పుడు, మాట్లాడినప్పుడు, అతనితో ఏదైనా అతను నాకు కూరగాయలు ఇచ్చినప్పుడు అవన్నీ నేను మీకు చూపిస్తాను.